నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం సంపూర్ణ జాతకం సిరీస్లో ఇప్పుడు మీన రాశిలోకి వచ్చాం గురుగారు.
అవునండి,
చివరి రాశి. ఇప్పటిదాకా మిగతా రాశులు కనుక మీరు చూడపోతే చూడండి. వాళ్ళ గుణగణాల దగ్గర నుండి వాళ్ళకి ఏ ప్రొఫెషన్ సూట్ అవుతుంది, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది ఎంతో చక్కగా గురుగారు తెలియజేశారు. ఈ వీడియోస్ అన్నీ మేము డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, చూడండి. ఇప్పుడు మీనరాశి గురించి చెప్పండి గురుగారు.
షూర్.
వాళ్ళ గుణగణాలు అనేవి ఎలా ఉంటాయంటారు? అలానే వాళ్ళకి కలిసి వచ్చే రాసులు మిత్ర రాసులు అని కూడా అనుకుంటూ ఉంటాం కదా, ఆ రాసుల గురించి, అట్లానే వీళ్ళకి ముఖ్యంగా ఏ ప్రొఫెషన్ సూట్ అవుతుందో చెప్పండి గురుగారు.
యా
మెయిన్గా ఏంటంటే ఈ కాలంలో ప్రొఫెషన్ తెలిస్తే అంటే వాళ్ళ బిజినెస్ సెట్ అవుతుందా, జాబ్ సెట్ అవుతుందా, ఎలా ఉంటుందో కెరీర్ అనేది, గ్రోత్, ఇవన్నీ తెలిస్తే కనుక వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా ఎటు సైడ్కి వెళ్ళాలి అని.
షూర్
అలానే వాళ్ళు ఎప్పుడు సెటిల్ అవుతారు, ఏ వయసులో కానీ, ఈ అన్ని విషయాలు భవిష్యత్తు గురించి అన్నీ చక్కగా తెలియజేయండి గురుగారు.
యా షూర్ అండి. మీనరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రాశికి అధిపతి గురువు.
ఉమ్.
ఈ రాశిలో ఉండేటువంటి నక్షత్రాలు కనుక చూసుకుంటే పూర్వాభాద్ర నాలుగో పాదము, అది గురువు యొక్క నక్షత్రము.
ఉమ్.
ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి.
ఉమ్.
ఈ పూర్వాభాద్ర నాలుగో పాదం వాళ్ళు ఎక్కువ spiritual గా ఉంటారు.
ఉమ్.
ఉత్తరాభాద్ర నాలుగు పాదాల వారు కనుక చూసుకున్నట్లయితే అంటే spiritual గా ఉంటారు, కొంచెం అదృష్టవంతులు అని కూడా చెప్తూ ఉంటారు.
ఉమ్.
అంటే కొంచెం అన్నీ ఈజీగా వెళ్ళిపోతుంటాయని చెప్తుంటారు నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి.
ఉమ్.
ఉత్తరాభాద్ర ఒకటో పాదం వాళ్ళు కాస్త వాళ్ళకి అంటే పర్ఫెక్ట్గా ఉండాలి, క్రియేటివ్గా ఉండాలి, ఏదైనా సరే సిస్టమేటిక్గా ఉండాలని లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఉత్తరాభాద్ర రెండో వాళ్ళు స్త్రీలు కనుక జన్మించినట్లయితే వాళ్ళు కొంచెం పురుషులుగా లక్షణాలు అంటే ఏంటంటే మేము ఏదైనా సరే సాధించాలని ఆత్మస్థైర్యాలు ఎక్కువగా ఉంటాయి. పురుషులకైతేనేమో కాస్త మదర్తో ఎక్కువగా హెల్ప్ చేయాలి, కొంచెం అలాంటి లక్షణాలు ఉంటాయి.
ఉమ్.
ఇక ఉత్తరాభాద్ర మూడో పాదం వాళ్ళు కాస్త ఎక్కువగా అంటే ఈ లీగల్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువగా అంటే వాటి మీద ఎక్కువ అవగాహన ఉండడం కానివ్వండి, బిజినెస్ వాటి మీద ఎక్కువగా అవగాహన ఉండడం కానీ, ఎంజాయ్ చేయడం అలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఉత్తరాభాద్ర నాలుగో పాదం వాళ్ళు మాత్రం లైఫ్లో అనేక హర్డిల్స్ చూడడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు పోరాడతారు, పైకి వస్తారు కూడా.
ఉమ్.
ఇక రేవతి నక్షత్రం కనుక తీసుకుంటే రేవతి ఒకటి కానీ నాలుగు కానీ వీళ్ళకి కొంచెం ఏదైనా ఒక విషయాన్ని బాగా ఒక విషయం ఉంది, ఆ విషయాన్ని ఎలాగ చెప్తే బాగుంటుంది అనేటువంటి జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. మరలా రేవతి రెండో పాదం వారు మాత్రం కొంచెం బిజినెస్లో దెబ్బతింటూ ఉంటారు, కొంచెం హర్డిల్స్ ఎదుర్కొంటారు. మూడో పాదం వాళ్ళు మాత్రం బిజినెస్ సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. కొంచెం వీళ్ళు ఎంజాయ్మెంట్ ఎక్కువ చేయడానికి అదృష్టవంతులను కూడా చెప్పుకోవచ్చు. మిగతా వాళ్ళు అదృష్టవంతులను కాదు, కానీ వాళ్ళకి ఆ హర్డిల్స్ ఏర్పడి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ఈ విషయాలు ఇంకా అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఇవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మీన రాశిలో కానీ మీన లగ్నంలో కానీ జన్మించినప్పుడు వాళ్ళకి మొట్టమొదటిగా కలిగేటువంటి మనసులో కలిగేటువంటి ఆలోచన ఏమిటి అంటే, అసలు నేను ఎందుకు జన్మించాను, నేను నా యొక్క లైఫ్ జర్నీ ఏమిటి, నేను ఈ భూమి మీదకి రావడానికి గల కారణం ఏమిటి అనేటువంటి ఆలోచనతో వీళ్ళ యొక్క జీవితం అనేటువంటిది ప్రారంభమవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువ ఆలోచించుకుంటారు.
because of మోక్ష రాశి అంటారు దీన్ని.
హ్మ్.
ధర్మ అర్థ కామ్య మోక్ష రాశుల్లో మీనరాశి ఇది మోక్ష రాశి.
ఓకే.
సర్వసాధారణంగా మీనరాశులు ఎవరైనా జన్మించారంటే ninety nine percent of life వాళ్ళకి ఇది లాస్ట్ లైఫ్గా చెప్తూ ఉంటారు, మోక్షం పొందేటువంటి లైఫ్గా చెప్తూ ఉంటారు.
హుహు.
So that is the మీన రాశి. అలాగే గురుత్వ లక్షణాలు, సేవాభావము, ప్రతి ఒక్కరికి ఏదో ఒక మంచి చేయాలి, గైడ్ చేయాలనేటువంటి లక్షణాలు కాస్త మీనరాశి వారికి అధికంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ మీనరాశి వారు కూడా వీళ్ళకి కూడా ఈ spiritual లైన్స్లో వాళ్ళ ప్రొఫెషన్ తీసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
spiritual కానీ అకల్ట్ రిలేటెడ్ లైన్స్ కానీ వీటిల్లో ఖచ్చితంగా బాగుంటుంది. వీళ్ళు ఎంత గొప్ప స్టేజ్లో ఉన్నా స్పిరిచువాలిటీని ninety nine percent of people వదిలిపెట్టారు.
హ్మ్.
అందులో చాలామంది ఉన్నారు. అంటే మంచి మంచి బిజినెస్ కొన్ని వేల కోట్లు సంపాదిస్తున్నా కూడా వాళ్ళ నిత్య నైమిత్తిక కర్మల విషయంలో మాత్రం ఎక్కడా కూడా వాళ్ళు వదిలిపెట్టరు. చాలా చక్కగా వాళ్ళ యొక్క ఆ ఇది అనేటువంటిది బ్రహ్మాండంగా ముందుకు సాగుతూ ఉంటుంది మీనరాశి వారికి చూసుకున్నట్లయితే.
హ్మ్. హ్మ్.
అలాగే మరొక విషయం ఏంటంటే ఈ మీనము వారికి ధన సంబంధించినటువంటి విషయాల్లో కనుక గమనించినట్లయితే ఈ ఫైనాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్ కానివ్వండి, ధన సంబంధించిన విషయాల్లో కానివ్వండి, వీళ్ళకి సెకండ్ అండ్ నైన్త్ లార్డ్షిప్ ఉంది కాబట్టి మీనం వారికి తండ్రి యొక్క సపోర్ట్ కానివ్వండి, తండ్రి నుంచి వచ్చేటువంటిది కానివ్వండి, వీళ్ళు రావడానికి ఎక్కువ ఎలిజిబిలిటీస్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఈ ట్రైనింగ్ ఇచ్చేటువంటి దాంట్లో కూడా కొంతమంది స్పోర్ట్స్ రిలేటెడ్ సంబంధించిన ట్రైనింగ్స్ కొన్ని ఉంటాయి. అంటే ఎవరికైనా ఏదైనా నేర్పించడం, క్రీడలు నేర్పించడం, ఇటువంటి వాటిల్లో వీళ్ళకి బాగా కలిసి రావడం అనేటువంటిది చూపిస్తుంది.
అవును. ఓకే.
వీళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఒకరికి ఖచ్చితంగా వాళ్ళు స్పోర్ట్స్ రంగాల్లో ఉండడం, కొంచెం కుటుంబ సభ్యుల్లో మీరు గమనించినట్లయితే ఎనీ మీన రాశి ఆర్ మీన లగ్నం వారికి వాళ్ళ వాళ్ళ తత్వానికి కుటుంబ సభ్యులు ఉండేటువంటి తత్వానికి చాలా తేడా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే కుటుంబ సభ్యుల్లో ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ కొంచెం ఫెరోషియస్గాను, కొంచెం కోప స్వభావంగాను, ఏదైనా సరే ముందుకు దూకుదాం, మనం ఎందుకు ఇట్లా కామ్గా ఉండడం ఏంటి, మనం ముందుకు వెళ్ళాలి.
ఓకే.
ఈయన లక్షణాలు ఈయనది కావచ్చు, ఈమెది కావచ్చు, లక్షణాలేమో శాంతియుతంగా ఉంటే అక్కడ కుటుంబ సంబంధించిన విషయాలు వచ్చేసరికి మాత్రం అటువంటివి ఉంటూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అలాగే సెకండ్ హౌస్ అనేటువంటిది అగ్ని సంబంధించినటువంటి రాశి అయింది కాబట్టి ఈ యొక్క రాశ్యాధిపతి కుజుడు అవుతున్నాడు కాబట్టి వీళ్ళు పవర్ రిలేటెడ్ సంబంధించినటువంటివి, లేకపోతే గ్యాస్ అనుకోండి, పవర్ అనుకోండి, లేకపోతే అగ్ని సంబంధించినవి ఏవైతే ఉంటాయో గ్యాస్ స్టవ్లు అనుకోండి, లేకపోతే మ్యాచ్ బాక్స్ అనుకోండి, లేనట్లయితే పవర్ రిలేటెడ్ బల్బులు అనుకోండి, వైర్స్ అనుకోండి, ఏదైనా పవర్కి సంబంధించినటువంటి పవర్ సప్లై చేసే సంబంధించిన వాటి మూలంగా కూడా వీళ్ళకి ఎంతో కొంత ఆదాయం వీళ్ళు కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ యొక్క విషయంలో మనం అర్థం చేసుకునేటువంటి విషయంలో ఈ సెకండ్ హౌస్లో అసలు గ్రహం ఏముంది అనేటువంటి దాన్ని వీళ్ళు ప్రధానంగా తీసుకోవాలి.
హ్మ్.
సెకండ్ హౌస్లో కనుక వీళ్ళ ప్లానెటరీ పొజిషన్స్ మారిపోవడం, సెకండ్ లార్డ్ కనుక వేరే దానికి కనుక కనెక్టివిటీ ఏర్పడినప్పుడు ఇబ్బంది అనేటువంటిది వస్తుంది.
ఓకే.
కాబట్టి ఈ సెకండ్ హౌస్ని కీన్గా అబ్జర్వ్ చేసి వీళ్ళు అగ్ని సంబంధించిన వాటికి అటువంటి సంబంధించిన సంపాదన సంబంధించిన వాటి జోలికి వెళ్ళాలి.
ఓకే.
అయితే ప్రతి జన్మజాతకానికి ఒకరితో ఒక ఒక కర్మ తీర్చుకోవడానికి భూమి మీదకి వస్తాడు కాబట్టి ఈ మీన రాశిలో జన్మించిన వారికి తండ్రితో ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
అంటే ఎలా అంటే ఇప్పుడు మీరు బొమ్మరిల్లు సినిమా చూసారా, అందులో ఆ హీరో ఒక డైలాగ్ కొడతాడు లాస్ట్లో, అంతా మీరే చేశారు నాన్న అని.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే తండ్రితో ఉండేటువంటి అండర్స్టాండింగ్స్ ఎలా ఉంటాయంటే,
హ్మ్. హ్మ్.
తండ్రి అన్నీ చేసి పెడుతుంటే నచ్చదు ఒక్కోసారి. అబ్బా ఏంటి నన్ను ఓన్గా చేసుకునేవరా, పోనీ ఏమీ చేయకపోతే నాకేమీ చేయలేదనే ఫీలింగ్ వస్తుంది తండ్రితో.
హ్మ్. ఆ!
Because of తండ్రి కోసం పుట్టిన జాతకం మీన రాశి అంటే.
ఓకే.
తండ్రి కోసమే అంటే అలాగా తండ్రికి రుణం తీర్చుకోవడానికో, తనకి రుణపడి ఉండో, లేకపోతే తండ్రికి అంటే తండ్రి ఎలా ఉంటాయంటే నేను చూసినటువంటి అనేక వేల జాతకాల్లో ఏమంటే మొత్తం మీ లైఫ్ అంతా కూడా మీ తండ్రికి సంబంధించిన దాంట్లోనే మీరు వెళ్ళిపోయిందంటే ఆయన మనసులో ఆయన ఆలోచనలో ఎప్పుడూ తిరిగేది ఏంటంటే మా ఫాదర్ చాలా గొప్పవాడనైనా, మా ఫాదర్ చేయడం వల్ల అప్పులు పాలైపోయామండి అని బాధపడ్డం కానీ, మా ఫాదర్ యొక్క పేరుని నిలబెట్టాలనేటువంటి సంకల్పంతో ఈయన ఈయన యొక్క లైఫ్ని లీడ్ చేయడం కానీ, ఆ రోజు మా ఫాదర్ అలా నష్టపోవడం మంచిదైందండి, దానివల్ల మేము బాగుపడ్డామని కానీ, ఇలాంటివి నేను చాలా చూశాను.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి గోచారంలో కూడా కేతు ఆరో స్థానంలో పూర్వజన్మ కర్మస్థానంలో సింహరాశిలో సంచరిస్తూ మీనం నుంచి ఆరో స్థానం అవుతుంది. కాబట్టి ఈ యొక్క కేతు ఉన్నటువంటి కండిషన్ కొంచెం తండ్రితో ఉండేటువంటి కొన్ని కొన్ని రిలేషన్స్ విషయంలో కూడా ఇక్కడ దెబ్బతీస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నవంబర్లో చెప్పుకుంటున్నాం. December two thousand twenty six November వరకు ఈ గ్రహస్థితి ఉంది.
ఓకే.
ఎందుకంటే ఈ వీడియో పది సంవత్సరాల తర్వాత కూడా చూడొచ్చు, వంద సంవత్సరాల తర్వాత కూడా చూడొచ్చు, బట్ నేను చెప్తున్నాను నేను మీకు.
హ్మ్. అవును సార్. హ్మ్.
అలా వీళ్ళకి సిబ్లింగ్స్ విషయం కనుక చేసుకున్నట్లయితే మంచి సిబ్లింగ్స్ ఉంటారు. కాకపోతే వీళ్ళ సిబ్లింగ్స్కి ఖచ్చితంగా హెల్త్ రిలేటెడ్ సంబంధించినవి చూసుకోవాలి.
హ్మ్.
ఎప్పుడు అంటే ఈ శుక్రుడి యొక్క స్థితి ఎలా ఉందని తీసుకోవడానికి.
ఓకే.
వీళ్ళకి లోపల భయం ఉన్నా సరే దాన్ని ఎక్కడా వ్యక్తపరచరు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
కొన్ని కొన్ని విషయాలు ధైర్యంగా చేసేస్తారు, చేసిన తర్వాత అమ్మో నాకు ఎంత భయం వేసింది తెలుసా, నేను చెప్పలేదు, బయట పెట్టలేదు అంటారు.
హ్మ్.
ఇదేమిటి అంటే అంతే నాకు మీకు తెలియదు అది అంటారు. ఎందుకంటే శుక్రుడికి వచ్చింది తృతీయాధిపత్యం అనేటువంటి శుక్రుడికి వచ్చింది.
హ్మ్.
స్టార్ట్ అవ్వడం వీళ్ళకి ఏదైనా సరే చాలా స్మూత్గా స్టార్ట్ అవుతుంది, మధ్యలోకి వెళ్ళేసరికి చాలా బాగా మేనేజ్ చేయగలుగుతారు విషయాల్ని.
హ్మ్.
ఎండింగ్ దగ్గరికి వచ్చేసరికి మీన రాశి వారికి అబ్బాయి ఏమిట్రా ఎండింగ్కి వచ్చేసరికి నాకు ఇంత ఇబ్బంది కలుగుతుంది అనుకుంటారు. అలాంటి సమయాల్లో వీరు
ఓకే.
శనికి సంబంధించినటువంటి నువ్వులు దానంగా ఇవ్వడము, నూనె శివాలయాల్లో నూనె దానంగా ఇస్తున్నట్లయితే వీళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తారో ఆ యొక్క ప్రయత్నం కంప్లీట్గా వీళ్ళకి మొదలవుతుంది. అంటే కంప్లీట్గా వీళ్ళకి రిజల్ట్ అనేటువంటిది వస్తుంది.
ఫలిస్తుంది. ఆ!
అలాగే శివాలయంలో అభిషేకం చేసుకోవడం వల్ల కూడా వీళ్ళ యొక్క ప్రయత్నం సక్సెస్ రేట్ అనేటువంటిది పెరుగుతుంది.
హ్మ్.
మీనం వారికి వీళ్ళకి ఖచ్చితంగా ఒక గృహము ఒక వాహనం కాదు, రెండు గృహాలు రెండు వాహనాలు, ఇంకా మల్టిపుల్ ఉన్నా సరే మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఏదైనా సబ్జెక్ట్ చదివినా కూడా రెండు రెండుగా చదువుతూ ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్.
ఒకవేళ ఒకే ఇల్లు ఉందంటే డబల్ ఫ్లోర్ అయినా ఉంటుంది, త్రిబుల్ ఫ్లోర్ అయినా ఉంటుంది, కానీ ఒకటిగా ఉండడం అనేటువంటిది వీళ్ళకి జరగదు.
హ్మ్.
కార్లు ఉన్నాయి, రెండు మూడు కార్లు ఉన్నాయండి మాకు, ఒక కార్ అనేటువంటిది ఉండదు. వాచెస్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి.
హ్మ్.
డ్రెస్ అంటే న్యాచురల్గా అందరికీ ఎక్కువ ఉంటాయి, పది పదిహేను జతలు ఇరవై జతలు ఉంటాయి, అది నాకు కాదంటలేదు.
అవునవును. హ్మ్.
కాకపోతే ఏంటంటే మల్టిపుల్ వస్తువులు, మల్టిపుల్గా ఉండేటువంటి వాహనాలు, మల్టిపుల్గా చదువుకోవడం, ఒక డిగ్రీ చేయడం కాదు, ఇంకో డిగ్రీ చేయాలి ఇంకో డిగ్రీ చేయాలని మల్టిపుల్ డిగ్రీస్ని మొన్న చూసా, పదిహేను పిహెచ్డీలు చేశాడు ఒక ఆయన, ఇంకా ఎక్కువ చేసిన వాళ్ళు ఉన్నారు చెప్తున్నా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అట్లా చేయడం అనేటువంటి వీళ్ళ యొక్క లక్షణము.
హ్మ్.
వీళ్ళకి ఎక్కువగా వీళ్ళు అంటే ఈ ఈ రాశిలో మళ్ళీ నక్షత్రాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా.
హ్మ్. అవును గురుగారు.
పూర్వాభాద్ర వాళ్ళు నిద్రలేచిన వెంటనే దక్షిణామూర్తిని ఆరాధించుకోవడం మంచిది.
హ్మ్.
ఉత్తరాభాద్ర వారు ఆంజనేయ స్వామిని కానీ లేకపోతే కాలభైరవుణ్ణి కానీ ఆరాధించుకోవడం మంచిది. రేవతి వారు విష్ణువుని ఓం నమో నారాయణాయ అనుకొని కాసేపు ధ్యానం చేసుకొని వీళ్ళు కనుక నిద్ర లేచినట్లయితే వీళ్ళ లైఫ్ అనేటువంటి చాలా బాగుంటుంది.
హ్మ్.
అలాగే వీళ్ళకి కొంచెం చంద్రుడు పంచమాధిపతి అవుతున్నాడు కాబట్టి ఫాస్ట్ అంటే చాలా ఫాస్ట్గా ఆలోచించే విధానం మీన రాశి వారికి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే పంచమాధిపతి రాశిలోకి వస్తున్నాడు, అందుకని చాలా ఫాస్ట్గా.
హ్మ్.
అలాగే వీళ్ళలో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి విదేశీ యోగాలు తొందరగా పడతాయి.
ఓకే.
అంటే చాలా ఈజీగా ఇప్పుడు చూడండి, చాలామంది వెళ్దామంటే వీసా రిజెక్ట్ అయిందనో, మళ్ళీ కౌన్సిలింగ్కి వెళ్ళాము అక్కడ అవ్వలేదనో, ఇంకోటి ఇంకోటి వాళ్ళు ఓ పదిసార్లు ట్రై చేసి ఐదు సార్లు ట్రై చేసి మళ్ళీ రిజెక్ట్ అయ్యి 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 వెళ్తారు. కానీ వీళ్ళకి అలా కాదు, అదృష్టం విదేశాలకు వెళ్ళడానికి తొందరగా తలుపు తడుతుంది.
హ్మ్. ఓకే.
వీళ్ళకి జీవిత భాగస్వామి కూడా బిజినెస్ పార్ట్నర్ అవుతారు.
హ్మ్. ఓహ్!
వీళ్ళకి కమ్యూనికేషన్ అంటే వీళ్ళ జీవిత భాగస్వామితో వీళ్ళకి ఉండేటువంటి రిలేషన్స్ ఎలా ఉంటాయంటే వీళ్ళు ఎప్పుడు బాగుంటుంది వీళ్ళకి రిలేషన్ జీవిత భాగస్వామితో అంటే ప్రతిదీ కూడా వీళ్ళు వాళ్ళకి చెప్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి ఏదో సజెషన్ తీసుకోవడం, వాళ్ళకి ఏదో సజెషన్స్ ఇవ్వడం, అంటే ఒక గురు శిష్య సంవాదం లాగుంటే వీళ్ళ మ్యారిటల్ లైఫ్ అనేటువంటిది చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది.
హ్మ్. బావుంటుంది. హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి రాస్యాధిపతి గురువు అయ్యాడు, సప్తమాధిపతి బుధుడయ్యాడు.
హ్మ్.
గురువు బుధుడు అంటే దాని అర్థం ఏమిటంటే గురు శిష్యులు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక సబ్జెక్ట్ ఇది ఇలా ఉంది తెలుసా, అలా ఉంది తెలుసా అని వీళ్ళు ఎప్పుడైతే నాలెడ్జ్ ఎక్స్చేంజ్ చేసుకుంటారో, అది తల్లితో కానివ్వండి, మదర్తో కానివ్వండి, నాలెడ్జ్ మదర్తో కానివ్వండి, వైఫ్తో కానివ్వండి, మదర్ ఆర్ వైఫ్ ఇద్దరిలో ఎవరితోనైనా నాలెడ్జ్ ఎక్స్చేంజ్ చేసుకునేటప్పుడు వీళ్ళ లైఫ్ అనేటువంటి చాలా బాగుంటుంది.
ఎక్స్‌ప్రెస్ చేసుకుంటారు. హ్మ్. వైఫ్‌తో. ఓకే.
వీళ్ళు చేసేటువంటి కెరియర్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలలో వీళ్ళు ఎప్పుడైతే ఎప్పుడైతే వీళ్ళు చక్కగా
హ్మ్. ఆ! హ్మ్.
చూడండి, ఒక్కొక్కసారి అంటే వీళ్ళ కెరియర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఇదంతా డివైన్ రిలేటెడ్ సంబంధంగా చేసుకుంటున్నాము అనేటువంటి దీంట్లో వీళ్ళ కనుక ఆలోచన విధానం పాడి స్టార్ట్ అయిందంటే వీళ్ళ కెరియర్ అద్భుతంగా వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా అందులో సందేహం ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే.
అలాగే వీళ్ళు ఎక్కువగా రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయాలి.
హ్మ్.
చంద్రుడు కనుక ఏమాత్రం ఏమైనా పాడైతే కనుక కొంచెం సంతానం విషయంలో ఇబ్బంది వస్తుంది. బట్ ఇద్దరు సంతానం ఖచ్చితంగా కలుగుతారు. వీళ్ళకి ట్విన్స్ పుట్టినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు మీనరాశి వారికి.
ఓకే. <chuckles>
అలాగే వీళ్ళు ఎక్కువగా గోధుమలు దానంగా ఇస్తుండాలి. ఇప్పుడు ఉండేటువంటి కండిషన్ పరంగా చూసుకుంటే ఉలవలు కూడా దానంగా ఇస్తే ఇంకా చక్కటి ఫలితాలు అనేటువంటి వీళ్ళకి కలుగుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్. ఓకే. ప్రస్తుతం ఎలా ఉంది గురుగారు వీళ్ళ పరిస్థితి?
ఏలినాటి శని నడుస్తుంది, రాశిలో శని యొక్క సంచారం జరుగుతుంది అనేటువంటిది కొంత లేట్ అవుతుంటాయి, స్లో అవుతుంటాయి.
ఆ! హ్మ్.
అయితే నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటా, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని మీ జీవితాన్ని ఏమేమి అక్కడే ఆపేయవు, స్లో చేస్తాయి, కొంచెం కష్ట శ్రమించేలా చేస్తాయి.
హ్మ్. హ్మ్. అంతే.
ఎందుకంటే శ్రమకు కారకుడు శని, ఆయుష్ కారకుడు శని.
హ్మ్.
చాలామంది ఏమనుకుంటారంటే, ఏమంటే ఏలినాటి శని నడుస్తుంది పెళ్లి చేసుకోవచ్చా అంటారు, పిల్లల్ని కానొచ్చా అంటారు, ఇల్లు కట్టుకోవచ్చా అంటారు.
హ్మ్.
ఒకటే చెప్తాను, మీరు నరేంద్ర మోడీ గారి జాతకం తీసుకోండి, వృశ్చిక రాశి అయింది, ఏలినాటి శనిలోనే ఆయన పీఎం అయ్యాడు.
హ్మ్.
మన కుంభంలో శని సంచారం జరిగేటప్పుడు మళ్ళీ మూడోసారి గెలిచారు. వైఎస్ జగన్ గారి జాతకం తీసుకోండి, ఆయనకి శని నడిచేటప్పుడు ఆయన సీఎం అయ్యాడు.
ఓహ్!
స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తీసుకోండి, తులారాశి, ఆయన సీఎం ఫస్ట్ టైం అయినటువంటి లిస్ట్గానే తీసుకుంటే ఏలినాటి శని నడుస్తుంది అప్పుడు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు తీసుకోండి, ఎనీ పార్టీ రిలేటెడ్ సంబంధించిన సీఎంలు పీఎంలు వీళ్ళందరూ కనుక తీసుకుంటే ఏలినాటి శని టైంలోనూ, అర్ధాష్టమ శని సమయంలోనూ, అష్టమ శని సమయంలోనూ సక్సెస్ అయ్యారు.
హ్మ్.
మన జగన్ గారు ఓడిపోయినప్పుడు ఏలినాటి శని అష్టమ శని లేదు, ఆయనకి అయిపోయింది.
ఓకే.
మరి అలాంటప్పుడు శని మీకు గెలిపిస్తున్నాడో ఓడిస్తున్నాడు అంటే ఏం లేదు, శ్రమనిస్తున్నాడు. ఇప్పుడు గెలిచిన వాడికి ఎక్కువ శ్రమ ఉంటుంది, ఓడిపోయిన వాడు ఇంట్లో కూర్చుంటాడు.
హ్మ్. అదే. <chuckles> అవును.
<laughs> పెళ్లి చేసుకుంటే ఎక్కువ శ్రమ ఉంటుంది, ఎందుకంటే బాధ్యతలు ఉంటాయి, అందుకని పెళ్లి చేయిస్తాడు.
హ్మ్. అదే.
సంతానం పొందితే ఎక్కువ శ్రమ ఉంటుంది, అందుకని సంతానాన్ని ఇస్తాడు.
హ్మ్. అంతే సార్.
ఉద్యోగాలు ఇస్తాడు, ఉద్యోగాలు ఇవ్వడం అనుకుంటారు చాలామంది, ఎందుకంటే శ్రమ పడాలి. ఇంట్లో కూర్చుంటే హాయిగా ఉంటాం, ఉద్యోగంకి వెళ్తే హాయిగా ఉంటామా ఇంట్లో అంటే ఫైనాన్షియల్ స్ట్రెస్ తగ్గుతుందేమో కానీ వర్క్ స్ట్రెస్ ఉంటుందిగా.
లేదు. హ్మ్.
వర్క్ స్ట్రెస్ ఇచ్చేవాడు శని కాబట్టి ఎప్పుడు కూడా శనికి సంబంధించిన దాంట్లో అపోహలు పడకండి.
ఉంటుంది. ఓకే.
ఇది అయితే ఇక్కడ ఎప్పుడైతే పన్నెండో అధిపతి లగ్నంలో ఉన్నాడో, వీళ్ళకి ఇప్పుడు రాశిలో ఉన్నాడో మీనం వారికి ఓవర్గా ఇన్వెస్ట్మెంట్ చేసి స్ట్రెస్ అవుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
కాకపోతే ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఇప్పుడు స్ట్రెస్ అయినా కూడా జీవితంలో ఖచ్చితంగా అమ్మయ్య ఒక మంచి పని చేశాము అనేటువంటిది మాత్రం ఉంటుంది.
హ్మ్.
వీళ్ళకి ఒకవేళ ఏదైనా రత్నం పెట్టుకోవాలి అని అనుకుంటే ముత్యం పెట్టుకోవచ్చు, కనకపుష్యరాగం పెట్టుకోవచ్చు, అదేవిధంగా పగడం కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కాకపోతే వీళ్ళ జన్మజాతకంలో ఈ మూడుట్లో అంటే కుజుడు, చంద్రుడు అండ్ అదేవిధంగా కనకపుష్యరాగానికి కారకుడైన గురువు ఎలా ఉన్నాడో చూసుకొని జన్ చూసుకోవాలి.
హ్మ్.
అలా కాకుండా వీళ్ళకి ఒక్కొక్కసారి ఈ రవి నీచభంగ రాజయోగంలో ఉంటాడు, అంటే అష్టమ స్థానంలో ఉండి విపరీత రాజయోగం, నీచభంగ రాజయోగం రెండు పొందుతాడు. అప్పుడు రవి కూడా పెట్టుకోవచ్చు, తప్పేం కాదు.
అంతే. ఓకే.
కాకపోతే ఇక్కడ మనం రత్న సంబంధించిన విషయంలో అగ్నిపురాణంలో చెప్పినటువంటి ప్రామాణికతలు కనుక తీసుకున్నట్లయితే అక్కడ మీరు ఏ పర్పస్ మీద పెట్టుకుంటున్నాడు, దాన్ని చక్కగా పూజాది కార్యక్రమాలు నిర్వహించుకొని పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
చాలామంది రత్నం పెట్టుకునే విషయంలో కూడా ఏమడుగుతారంటే, రత్న రుద్రాక్షలు ధరించేటప్పుడు ఏమంటే నేను నాన్ వెజిటేరియన్ తినొచ్చా, నైట్ అప్పుడు తీసేయాలా, ఒకసారి రత్నం తీసేస్తే మళ్ళీ ఇంకోసారి ఎప్పుడో ముహూర్తం చూసుకుని పెట్టుకోవాలట అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అలా ఏమీ ఉండదు రత్న విషయాల్లో, రుద్రాక్ష విషయాల్లో. ఒకసారి ధరించామంటే దాన్ని అలాగా నిత్యం ధరించుకుంటూ ఉండవచ్చు. ఎలా అంటే ఇప్పుడు మనం గృహప్రవేశం చేసాం, ఒకసారి ఇంటి నుంచి లోపలికి వచ్చాం, మళ్ళీ బయటికి వెళ్ళాం, మళ్ళీ ముహూర్తం చూసుకుని ఇంటికి వస్తాం రోజు
హ్మ్. అవును. లేదు. ఆ!
చేయం కదా.
అవునవును.
ఒకసారి వచ్చేసాం ఇంట్లో కంటే గృహప్రవేశం అయిపోయింది ఫస్ట్ టైం, మళ్ళీ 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 నువ్వు రోజు చూసుకుంటూ కూర్చుంటే ఇంక తెల్లారిపోద్ది నీ జీవితం.
హ్మ్. అంతే.
కాబట్టి అలా ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకోవాలి.
అవును.
వీళ్ళు ఎక్కువగా ఎంత మెడిటేషన్ చేస్తూ ఉంటే వీళ్ళ లైఫ్ అంత బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి వీళ్ళు ఎక్కువగా ఏంటంటే కొంచెం శ్రమించాలి, అంటే కొంచెం బద్ధకం వదలాలి, ఎక్కువ మధ్యాహ్నం పూట నిద్రపోవడం తగ్గించాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా అంటే స్త్రీలకి, చిన్నపిల్లలకి, రోగగ్రస్తులకి that is different thing. వాళ్ళకి హెల్త్ బాగాలేదు నిద్రపోయారు.
హ్మ్. హ్మ్.
స్త్రీలు పొద్దున్న ఐదు గంటలకు లేస్తారు పిల్లల్ని పంపించడానికి, మళ్ళీ వాళ్ళు ఒక అరగంట సేపు నాప్ తీసుకోవాలి, that is different thing.
Okay.
చిన్నపిల్లలు వేరు, వాళ్ళు నిద్రపోవాలి.
హ్మ్.
కానీ ఇక్కడ ఎప్పుడైతే ఈ మీనరాశి వారు ఇప్పుడు ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి వీలైనంత మటుకు ఆరోగ్యంగా ఉన్నట్టయితే మధ్యాహ్నం పూట నిద్రని అవాయిడ్ చేస్తే అంత శని యొక్క ప్రభావం పాజిటివ్గా పడుతుంది వీళ్ళ మీద.
హ్మ్. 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 హ్మ్.
అది
ఓకే. సో విన్నారు కదా, మీనరాశి గురించి గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. మీరు ఎవరైనా పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా లేకపోతే ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.